గుడ్ల కోసం నేనైతే 7 ఉల్లిపాయలు తీసుకున్నాను. ఉల్లిపాయలు చిన్నవి కనుక 7 తీసుకున్నాను. పెద్దవి అయితే 4 ఉల్లిపాయలు సరిపోతాయి. మన కారాన్ని బట్టే పండు మిరపకాయలు. ఉల్లిపాయల్ని ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని మనకి వీలైతే రోట్లో వేసి దంచుకోవచ్చు, లేదు అంటే మిక్సీ జార్లో వేసుకుని కచ్చా పచ్చాగా చేసుకోవాలి. ఇలా పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర, పండుమిరపకాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా ముక్కలు ఇప్పుడు వీటిని మూత పెట్టి కచ్చపచ్చగా మిక్సీ పట్టుకుందాం. ఇలా కచ్చపచ్చగా మిక్సీ పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద కడాయి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక మనం గుడ్లు తీసుకొని ఆమ్లెట్ వేసుకునేటట్టు వేసుకోవాలి. ఇలా 2 గుడ్లు ఇలానే వేసుకోవాలి. ఇలా వేసుకొని దీన్ని కొద్దిగా లైట్గా ఇలా అనుకొని ఇప్పుడు కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ వేసుకుంటే చప్పగా ఉండదు, అందుకని సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆమ్లెట్ ఒక పక్క ఉడికిపోయింది కదా, రెండో వైపు టర్న్ చేసుకుందాం. ఇలా టర్న్ చేసుకుని రెండో వైపు కూడా బాగా కాల్చుకోవాలి. ఇప్పుడు రెండో వైపు కూడా కాలిపోయింది. దీన్ని తీసుకుని ప్లేట్లో వేసుకుందాం. అలానే మిగతా 2 గుడ్లను కూడా ఇప్పుడులాగే ఆమ్లెట్ వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకుందాం మళ్ళీను. వీటిని కూడా ఇలానే వేసుకున్న తర్వాత లైట్గా సాల్ట్ కూడా మళ్ళీ చల్లుకుందాం. మీకు కావాలంటే జీలకర్ర పొడి, ధనియాల పొడి వేసుకోవచ్చు, కానీ నేను వేసుకోవట్లేదు. ఇప్పుడు ఈ ఆమ్లెట్ కూడా క్రింద వైపు ఉడికిపోయింది, రెండో వైపు టర్న్ చేసుకుందాం. ఆమ్లెట్ చూడడానికి భలే ఉంది కదా, కింద తెల్లగా మీదనే ఎల్లోగా. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు ఇలాగానే ఉంటే. అన్నట్లు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన ఛానల్ మరింత రీచ్ అవుతుంది. ఈ ఆమ్లెట్ కూడా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని తీసుకుని పక్కన పెట్టుకొని ఈ కడాయిలో మళ్ళీ ఒక 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి.
నాలుగు తెల్లుల్లి రెబ్బలు తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇలా వేసుకుంటే బాగా మంచి స్మెల్ వచ్చి బాగా వేగుతాయి. తెల్లుల్లి వేసుకుంటే టేస్ట్ పెరుగుతుంది, అందుకోసమనే తెల్లుల్లి వేసుకుంటున్నాను. తెల్లుల్లి బాగా వేయించుకున్న తర్వాత తెల్లుల్లి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. తెల్లుల్లి వేగిపోయింది కదా, ఇప్పుడు ముందుగా మనం కచ్చపచ్చగా పెట్టుకున్న ఈ ఉల్లిపాయ పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్ పచ్చి వాసన పోయే అంతవరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే రెండు కరివేపాకు రెబ్బలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ అయితే బాగా వేగిపోయింది కదా, ఆయిల్ విడిచిపెట్టేసింది. ఆయిల్ విడిచిపెట్టిందంటే ఉల్లిపాయ వేగిపోయినట్లే. ఇప్పుడు మనం ముందుగా వేసుకున్న ఆమ్లెట్లని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని ఇందులో వేసుకోవాలి. చిన్నవి కావాలంటే చిన్నవి చేసుకోవచ్చు, పెద్దవి కావాలంటే పెద్దవి చేసుకోవచ్చు. ఇది చపాతీలోనికి, రైస్లోనికి, పప్పులోనికి చాలా బాగుంటుంది ఈ పచ్చడి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడాను, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలానే రెండో ముక్కను కూడా ఇలానే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. నేను ఎప్పుడూ ట్రై చేయలేదు, ఎలా వస్తుందని ట్రై చేశాను. చూద్దాం టేస్ట్ ఎలా వస్తుందో. మరి ఏదైనా ట్రై చేస్తేనే కదండి వచ్చేది. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకొని ఈ ముక్కలకి మసాలా పెట్టేంత వరకు బాగా కలుపుకోవాలి. మీకు ఇంకా స్పైసీగా కావాలంటే కొద్దిగా కారం పొడి కూడా వేసుకోవచ్చు. నేనైతే పండుమిరపకాయలు వేసాను, అవి చాలా కారంగా ఉన్నాయి, అందుకని మరి కారం వేసుకోలేదు. మీకు కావాలంటే వేసుకోవచ్చు. ఇంతేనండి, గుడ్డు పచ్చడి రెడీ అయిపోయింది. మీ పిల్లలకు కనుక ఇలా తీసుకెళ్ళి పెట్టారు అంటే అస్సలు విడిచిపెట్టరు, అంత ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడాను. Thank you friends, bye bye.